హలో బడీస్, నేనైతే మా హస్బెండ్కి ఇష్టమైన నా స్టైల్ వెల్లుల్లి కారం నిమ్మకాయతోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మనకి ఇది ఇంట్లో ఇన్స్టెంట్గా చేసుకోవడానికి అప్పటికప్పుడు ఆ రోజుకి చాలా బాగుంటుంది టేస్ట్. వేడివేడిగా అన్నంలో తింటే పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే రెడీ చేసేద్దాం. సో ఫస్ట్ కొన్ని వెల్లుల్లిపాయలకి కొంచెం ఆయిల్ రాసుకొని ఎండలో పెట్టుకోవాలి. వాటిని కొంచెము రెమ్మలు తీసుకోవాలన్నమాట. సో ఒక 2 నిమ్మకాయలు కూడా పిండుకొని వాటిని కొంచెం ఎండలో పెట్టుకొని వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చిగా దంచుకోవాలన్నమాట. సో దంచుకున్న తర్వాత అందులోకి నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసుకొని మంచి భద్రాచల కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే ఆ స్మెల్ ఉంటుంది సూపర్ అనమాట. సో దాన్ని మనం లాస్ట్లో కొంచెం తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలుతో తాలింపు వేసుకొని కొంచెము నూనె చల్లగా అయిన తర్వాత ఈ వెల్లుల్లి కారం కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని రైస్లో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎలా ఉందో కమెంట్స్లో మెన్షన్.